500 కిలోల బరువుని ఏ మనిషి అయినా ఎత్తగలుగుతాడా? కానీ ఎడ్డీ హాల్ అనే అతను 500 కిలోలను ఎత్తేశాడు. ఇంపాసిబుల్ అయిన దాన్ని ఆయన పాసిబుల్ చేశాడు. ఎలా పాసిబుల్ చేశాడు అని ఎడ్డీ హాల్ని అడిగితే ఆయన ఏమన్నాడు, Neuro encoding ద్వారా ఇది సాధ్యమని ఆయన నిరూపించాడు.
ఎడ్డీ హాల్ తన బ్రెయిన్ని రీఫ్రేమ్ చేసుకున్నాడు. తన కొడుకుపై పడుతున్న కారుని బలంగా లాగేటట్టు ఊహించుకోవడం వల్ల 500 కేజీల బరువును సునాయాసంగా ఎత్తేశాడు.
Neuro encoding అంటే ఇంకొక భాషలో దాన్ని రీఫ్రేమింగ్ ఆఫ్ the brain అంటాం. అప్పుడు తన శరీరంలో అడ్రినలిన్ కెమికల్ ప్రొడ్యూస్ అయిపోయి బ్రెయిన్ ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్లోకి వెళ్తుంది. అప్పుడు ఇంపాసిబుల్ అయినవి కూడా పాసిబుల్గా మారిపోతాయి. అనంతమైన శారీరక శక్తి పెరుగుతుంది, మానసిక దృఢత్వం పెరుగుతుంది, క్రియేటివిటీ పెరుగుతుంది, సంకల్పం బలం చాలా గట్టిగా మారిపోయి తను అనుకున్న పనిని చేయగలిగే సమర్థత ఈ fight or flight mode neuro encoding వల్ల మనిషికి సాధ్యమవుతుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు అనుకున్న పనిని సాధించాలని అనుకుంటే మీ బ్రెయిన్ ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్కి ఎప్పుడైతే తీసుకెళ్తారో మీరు ఇంపాసిబుల్ అనుకున్న ప్రతి పని కూడా పాసిబుల్ చేయడానికి 100% ఛాన్స్ ఉన్నాయి. Please try this.